హాయ్ అండి, welcome back to my channel. అయితే ఇప్పుడే ప్రోమో చూసానండి, చాలా అంటే చాలా బాగుంది, మామూలుగా ఉండదు ప్రోమో అయితే. యాక్చువల్గా మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలా, అది కళ్యాణ్ ఫ్యాన్స్ మాత్రమే. captain అయితే అయ్యాడనమాట. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఎందుకు అంటే ఇన్ని రోజుల నుంచి చాలా కష్టపడ్డాడు కదా, అంటే మేబీ 2 వీక్స్ నుంచి కష్టపడ్డాడు కదా, అన్నిట్లలో ఫెయిల్ అవుతూ ఉన్నాడు. లాస్ట్కి అయితే మొత్తానికి సాధించిండనమాట. నేనైతే హ్యాపీ, మీరు హ్యాపీయా కాదనేది కామెంట్ చేయండి. ఎలా ఉంది ఎపిసోడ్ అనేది కూడా కామెంట్ చేయండి, చూద్దాం. ఇక ఫుల్ వీడియో అయితే చూడండి, బాగుంటుంది వీడియో అయితే. మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాను, ముందు ముందే అప్డేట్స్ ఇస్తాను అనమాట. బిగ్ బాస్ అయితే చివరిగా ఒక task అయితే ఇస్తున్నానండి, డేంజర్ జోన్లో ఉన్న వాళ్ళకి మాత్రం ఇస్తున్నాడు అనమాట. సో ఈ task పేరు వచ్చేసి అడ్జస్ట్ విత్ ఫైట్. సో ఈ task లో సంచాలకులుగా ఎవరు ఫ్లోరా గారు ఉంటారనమాట. The last వరకు ఉన్న వాళ్ళు విన్నర్స్ అనమాట. ఈ గేమ్లో ఎవరైతే లాస్ట్ వరకు ఉంటే వాళ్ళు విన్నర్స్ అనమాట. సో ఇలా గేమ్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంకా చాలా ఫైట్ చేస్తారండి అందరూ, చాలా ఫైట్ చేస్తారు, చాలా బాగా అనిపిస్తుంది గేమ్ అయితే. కానీ సంజన గారు అయితే హ్యాట్స్ ఆఫ్ అండి. తను చాలా ఆడుతుంది అసలు, తనకు తన వల్ల అయినా కాకుండా చాలా బాగా గట్టి పోటీ ఇస్తుందండి. నాకైతే చాలా బాగా అనిపించింది, పాపం అనిపించింది. ఇంకా సంచాలకుగా మాత్రం ఫ్లోరా ఉంటుంది. ఇంకా ఎవరికి వాళ్ళు వాటర్ పోస్తూ ఉంటారు అనమాట వాళ్ళ సపోర్టర్స్. సో అలా పోస్తూ ఉంటే అప్పుడు సుమన్ అన్న అవుతాడు చూడండి, ఫైర్ అవుతాడు, మామూలు ఫైర్ కాదు, వైల్డ్ ఫైర్ అవుతాడు అనమాట. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా ఫైర్ అన్నట్టు ఆ టైంలో నాకు ఈ డైలాగ్ గుర్తుకొస్తుంది అనమాట, అట్లా ఫైర్ అవుతుంటే. సో అలా అయితే ఫైర్ అవుతాడు అనమాట చాలా, ఎందుకంటే చాలా బాధపడతాడు కూడా. నేను సపోర్ట్ తీసుకోలేదని చెప్పి ఆయన చెప్తూనే ఉన్నాడు అనమాట. సో నాకైతే జెన్యునే అనిపించింది, ఎందుకంటే సో నిజంగా ఫేర్ ఆడితేనే కదా ఆయన ఎప్పుడైనా గట్టిగా మాట్లాడేది. సో నాకు అది అనిపించింది. ఇంకా చూడాలి ఇక నిజంగా టచ్ అయిందా కాలేదా, సపోర్ట్ తీసుకుందా లేదా అనేది. ఫ్లోర్ అయితే కాన్ఫిడెంట్గా సుమన్ శెట్టి గారు సపోర్ట్ తీసుకున్నాడు, ఎలిమినేట్ అని చెప్పేస్తుంది అనమాట. అలా గేమ్ అయితే ఇంకా స్టార్ట్ అవుతుంది. అందరైతే గట్టి పోటీ ఇస్తారు, ఎవరికి వాళ్ళు ఇక తగ్గనే తగ్గరు. ఇక్కడ నుంచి అక్కడ వాటర్ పోస్తారు, ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళైతే వాళ్ళ నుంచి వాటర్ తీసుకొని వేరే వాళ్ళకి పోయాలన్నమాట. ఇలా task అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. చాలా బాగా ఆడతారు అందరూ.
ఇంకెవ్వరు విన్ అవుతారు అనేది అంత తెలియదు. నాకు తెలిసినంత వరకు, నాకు గెస్ ప్రకారం అయితే first Demon and Sreeja second, third వచ్చేసి రీతు వస్తుంది, ఫోర్త్ వచ్చేసి నాకు మేబీ నా గెస్ ప్రకారం మాత్రం సంజన గారు వస్తారనుకుంటున్నా. ఇంకా తనుజ అంతా ఫైట్ ఇస్తుందా ఇయ్యదా అనేది నాకు కొంచెం డౌట్గా ఉంది. 50-50 ఛాన్సెస్ ఇక. నాకు తెలిసినంత వరకు అయితే సంజన గారు వస్తారు, లేకుంటే మాత్రం తనుజ వస్తుంది. చూడాలి ఇక. అంటే తనుజ కొంచెం ఫిజికల్గా మెంటల్గా కొంచెం డౌన్ ఉంటుంది కదా, సో అందుకని ఈ task అవుతుందా కాదనేది కొంచెం డౌటు. ఇంకోటి సేమ్ సేమ్ థింగ్స్ ఏంటంటే సంజన గారు కూడా అంతే, ఆమె ఫిజికల్గా ఆడలేకపోతారు. ఈ స్విమ్మింగ్ పూల్లో కూడా ఆడతారో లేరో నాకు తెలీదు. మేబీ ఒక్క 2% డిఫరెన్స్ ఉంటుందేమో అని నాకు అనిపించింది. చూడాలి మరి అసలు వీళ్ళిద్దరిట్లో ఎవరు వస్తారనేది. ఇది మాత్రం నా గెస్ మాత్రమే వీళ్ళు వస్తారని. ఇంకా ఈరోజు ఎపిసోడ్లో చూడాలి ఎవరు వస్తారు ఏంటి అనేది. మొత్తానికైతే దివ్య అండ్ భరణి గారు, ఇంకా కళ్యాణ్, ఇమాన్యుయల్ అండ్ రాము, ఈ 5 మంది అయితే మంచి సేఫ్ జోన్లో ఉన్నారనమాట. క్యాప్టెన్ కాబట్టి ఇక రాము యాజ్ యూజువల్ సేఫ్ అనే ఉన్నాడనమాట. ఈ వీక్ అయితే మంచిగా కళ్యాణ్ అయితే క్యాప్టెన్ అయిపోతాడు. ఇంకా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉన్నాయి, చాలా రచ్చ రచ్చ ఉంటుంది. ఇక ఆ ఎపిసోడ్ మొత్తం రేపు చూపిస్తారు సాటర్డే రోజు, అలా ఎంట్రీ అయితే ఉంటుందన్నమాట. చాలా గ్రాండ్ లాంచ్ ఉంటుంది, చూడాలి ఎలా ఉంటుంది ఏంటనేది, ఎవరెవరు వస్తున్నారు ఏంటి అనేది మీకు ఫోటోలతో సహా అన్నీ నెక్స్ట్ వీడియోలో ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. ఇంకా వాళ్ళలో ఎవరు స్ట్రాంగ్ ఉండొచ్చు ఏంటి, సీరియల్ యాక్టర్స్ వస్తున్నారా వస్తలేరా, మనకు ఎవరెవరు వస్తున్నారు అనేది క్లియర్ కట్గా నేను చెప్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే కామెంట్ కూడా చేయండి. ఉంటానండి, బాయ్.